అందరికీ నమస్కారం. నేను మీ Vasu Yadav, Tirupati cooperative bank vice chairman. గత 2 రోజులుగా ఏదైతే టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు తిరుపతి మాజీ శాసనసభ్యులు, మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారిని ఒక వీధి రౌడీలాగా, ఆయన స్థాయి కంటే కూడా చాలా దిగజారి ఒక వీధి గూండాలాగా ఆయన మాట్లాడిన భాష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మా అందరికీ కూడా చాలా అభ్యంతరకరం. దాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. మరి బిఆర్ నాయుడు గారు మాట్లాడిన మాటలకు వత్తాసుగా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వాళ్ళ ఆయన కరుణ చూపుల కోసం, బిఆర్ నాయుడు గారి కరుణ చూపుల కోసం ఎదురు చూస్తున్నటువంటి కొంతమంది నాయకులు అంటే మాట్లాడడం ద్వారా ఈరోజు బిఆర్ నాయుడు గారికి మద్దతుగా మాట్లాడడం ద్వారా, అసత్యాలు మాట్లాడడం ద్వారా వారికి దర్శన టికెట్లు భారీగా లబ్ధి చేకూరుతుంది అనే ఒక ఉద్దేశంతో ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఒక స్వరం ఎత్తుకోవడం మొదలుపెట్టారు. మరి అందులో భాగంగా ఈరోజు తిరుపతికి చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర యాదవ్ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి నరసింహ యాదవ్ గారు ఈరోజు ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ హయాంలో రామారావు గారి హయాం నుంచి నేటి చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం హయాం వరకు తెలుగుదేశం పార్టీలో జరిగినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి అన్నీ కూడా అభివృద్ధి పనులు, ఏదైతే రాజశేఖర్ రెడ్డి గారి హయాం కావచ్చు, లేదా మొన్నటి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎన్నుకోబడిన తిరుమల తిరుపతి పాలకవర్గం అంతా కూడా అవినీతి పరులే అని ఆయన మాట్లాడడం చూస్తే నిజంగానే చాలా హాస్యాస్పదంగా ఉంది. మరి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాగా కొన్ని సూటి ప్రశ్నలు ఈరోజు నరసింహ యాదవ్ గారికి వేయడం జరుగుతుంది. మరి దానికి ఆయన ఎటువంటి సమాధానం చెప్తారు అనేది కాస్త వేచి చూద్దాం. మీరు చెప్తున్న అభివృద్ధి పనులు అంటే ఎలా ఉంటాయి అనేది మచ్చుక్కి కొన్ని చెప్తాను, అది మీరు ఒకసారి శ్రద్ధగా వినండి నరసింహ యాదవ్ గారు. కళ్యాణమస్తు కార్యక్రమం అది మొదలుపెట్టింది, ఆ ఆలోచన కలిగింది కరుణాకర్ రెడ్డి గారికి. ఈరోజు ఈ రాష్ట్రంలో దగ్గర దగ్గర 40,000 జంటలకి కళ్యాణమస్తు కార్యక్రమం ద్వారా శ్రీవారి ఆశీస్సులతో పాటు టీటీడీ వాళ్ళు సమర్పించిన తాలిబొట్టు, వాళ్ళకి పెళ్లి తంతు ఏదైతే ఉందో అది తిరుమల తిరుపతి దేవస్థానం వారు చేయడం జరిగింది. మీ కంటికి అదొక స్కామ్. మరి దళిత వాడలకి ఆ కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామిని దళిత వాడలకి తీసుకెళ్లడం మీ దృష్టిలో స్కామ్. అంటే మీకు దళిత వాడలన్నా దళితులు అన్నా మీ తెలుగుదేశం పార్టీకి ఎంత చిన్న చూపు అనేది మా అందరికీ బాగా తెలుసు. ఎందుకంటే గతంలోనే చంద్రబాబు నాయుడు గారు స్వయంగా దళితుల్లో ఎవరైనా పుట్టాలని అనుకుంటారా అని మాట్లాడిన వ్యాఖ్యలు ఈ రాష్ట్ర ప్రజలు ఎవ్వరూ కూడా ఇంకా మర్చిపోలేదు. కాబట్టి అది కూడా మా అందరికీ, మీకు తెలుగుదేశం పార్టీకి దళితుల పట్ల, బీసీల పట్ల ఎటువంటి ప్రేమ ఉంది అనేది మన అందరికీ బాగా తెలుసు. మరి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రాముఖ్యత ఈ ప్రపంచం మొత్తం చూస్తుంది అంటే శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్. వెంకటేశ్వర భక్తి ఛానల్ని మొదలుపెట్టిన ఆద్యులు భూమన కరుణాకర్ రెడ్డి గారు. మీ కంటికి అది కూడా స్కామ్. టీటీడీ ఉద్యోగస్తులు కొన్ని ఏళ్లగా పోరాటం చేస్తున్నా మీరు పట్టించుకోలేదేమో కానీ కరుణాకర్ రెడ్డి గారు పాలకవర్గం అధ్యక్షులైన 2 సార్లు టీటీడీ ఎంప్లాయీస్ అందరికీ కూడా ఇళ్ల పట్టాలను పంచడం జరిగింది. మరి అది మీ కంటికి ఒక స్కామ్. తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో ఒకప్పుడు డబ్బులు కట్టి మెస్సులు నడిపే కాలం నుంచి కరుణాకర్ రెడ్డి గారు అధ్యక్షులైన తర్వాత ప్రతి ఒక్క విద్యార్థికి ఫ్రీ ఫుడ్ ఏర్పాటు చేసిన ఘనత కరుణాకర్ రెడ్డి గారికి. అది మీ కంటిలో ఒక స్కామ్. మరి అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులకి జీతాలు పెంచడం, వాళ్ళకి ఇంక్రిమెంట్లు కలిగించడం, అది కూడా ఒక స్కామ్ మీ దృష్టిలో. అలాగే అర్చకులకి, పోర్టు కార్మికులకి జీతాలు పెంచడం అనేది మీ కంటికి ఒక స్కామ్. మరి ఇంతెందుకు, మీరు ఒక యాదవ్ కార్పొరేషన్ చైర్మన్ కదా, సన్నిధి గొల్ల ఇష్యూ మీ అందరికీ తెలుసు. మీరు కావచ్చు, నేను కావచ్చు, మనం అందరం కలిసి ఆ విషయం మీద ఎంతో పోరాటం చేశాం. సన్నిధి గొల్లని వంశపారంపర్యంగా చేస్తానని చెప్పి మోసం చేసిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం కాదా?
సన్నిధి గొల్లని ఒక ఉద్యోగంగా పెట్టి ఆ రోజు ఆ ఉద్యోగం నుంచి కూడా రిటైర్మెంట్ చేసేస్తే ఆ రోజు యాదవ సంఘాలందరూ కూడా పోయి ఉద్యమం చేసి నిలబెట్టిన దాంట్లో మీరు ఉన్నారు, నేనే ఉన్నాను. మరి అలాంటి ఉద్యోగాన్ని వంశ పారంపర్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం వెనుక కరుణాకర్ రెడ్డి గారి కృషి ఎంతైనా ఉంది అనేది ఈ తిరుపతి మరియు ఈ రాష్ట్ర యాదవ్ ప్రజలందరికీ కూడా తెలుసు. ఈరోజు చాలా మనం గౌరవంగా చెప్పుకుంటున్నాం, సన్నిధి గొల్లని వంశ పారంపర్యంగా చేసిన ఘనత ఎవరికి దక్కింది అనేది స్పష్టంగా మీరు చెప్తే కూడా ఇంకా బాగుంటుంది. ఇలాగే 2014 నుంచి 19 టైంలో తెలుగుదేశం ప్రభుత్వంలో గొల్ల మండపాన్ని 2015-16 ఆ ప్రాంతంలో గొల్ల మండపాన్ని కూలదోసేస్తారు అనే ఒక నిర్ణయాన్ని బోర్డు, మీ తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసిన పాలకవర్గం బోర్డు తీసుకుంటే ఆ రోజు యాదవ సంఘాలుగా మనం అందరం పోయి ధర్నా చేయలేదా? ఆ గొల్ల మండపాన్ని పరిశీలించలేదా? ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోమని హెచ్చరించలేదా? మరి తెలుగుదేశం ప్రభుత్వం చేసిన ఘనత ఏంటి? ఈరోజు యాదవరాజులైనటువంటి గొప్ప రాజులు కట్టించిన వేయకాల మండపాన్ని తీసేసిన ఘనత ఎవరిది? అది కట్టింది యాదవరాజులు కాదా? అది తీసేసిన ఘనత తెలుగుదేశం పార్టీది కాదా? అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది కాదా? సరే, అంతెందుకు, అది పక్కన పెడదాం. ఇప్పుడు మీరు బిఆర్ నాయుడు గారు ఉత్తములు, చాలా గొప్ప వాళ్ళు అని మాట్లాడుతున్నారు కదా. నిజమైన మీరు ఏర్పాటు చేసిన పాలక వర్గం ఏర్పాటైన తర్వాత జరిగిన స్కాముల కథ ఒక చిట్టా ఉంది, చదువుతాను వినండి. వైకుంఠ ఏకాదశి సందర్భంగా 6 మంది ప్రాణాలు కోల్పోతే దానికి పాలక వర్గం బాధ్యత వహించదు. తిరుమలలో బిర్యానీ దొరికితే, ఎగ్ బిర్యానీ, మామూలు బిర్యానీ దొరికితే దాని మీద విచారణ ఉండదు, దానికి పాలక వర్గం బాధ్యత వహించదు. తిరుమలలో బెల్ట్ షాప్ నడుపుతున్నారు, అది మీకు తెలుసో లేదో నాకు తెలీదు, దాని మీద విచారణ ఉండదు, పాలక వర్గం దానికి వ్యవహరించదు. మరి ఒక మీ పాలక వర్గం బోర్డు మెంబరే శ్రీవారి ఆలయంలో ఒక ఉద్యోగస్తుణ్ణి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్, అంత గొప్ప దేవాలయంలో భూతు పురాణం ఓపెన్ చేశారు. ఇదన్నిటికీ వీడియో సాక్ష్యాలు ఉన్నాయి. ఇదే మీరు చెప్పినవన్నీ కూడా కల్పిత వార్తలు, మేము చెప్పే ప్రతి ఒక్కటి కూడా వీడియో సాక్ష్యాలు ఉన్నాయి. మరి మీ బోర్డు మెంబర్ బంధువులు మహాద్వారం వరకు చెప్పులు వేసుకొని వచ్చేసిన సందర్భం ఒకటి జరిగింది, అది మీకు తెలుసో లేదో.
మరి ఆలయ ప్రతిష్టను కాపాడింది మీరా మేమా? ఈరోజు తిరుపతికి వేలాది మంది భక్తులు వచ్చే మార్గంలో కరకంబాడి నుంచి తిరుపతి వరకు స్ట్రీట్ లైట్ కరుణాకర్ రెడ్డి గారు ఏర్పాటు చేస్తే ఈరోజు సంవత్సరమైన దాన్ని వెలిగించలేని ఘనత ఎవరికైనా దక్కుతుందంటే ఈ పాలక వర్గానికే దక్కుతుంది. మరి తిరుమల ఏ రకంగా అభివృద్ధి చెందింది, మీరు మాట్లాడుతున్న మాటలు ఏంటి అనేది మేము ఈరోజు సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఈరోజు మీరు నోరు తెరిస్తే మాస్టర్ ప్లాన్ రోడ్లు అంటారు, టీడీఆర్ బాండ్లు అంటారు. ఈరోజు ప్రభుత్వం మీ దగ్గర ఉంది కదా, దాని మీద ఎంక్వైరీ వేయండి. మేము కానీ తప్పు చేస్తుంటే మాది ఏదైనా ఉంటే మీరు బయట పెట్టండి. అంతేగాని మీడియా ముందర కూర్చొని అదేదో స్కామ్ అంటారు, ఇదేదో స్కామ్ అంటే దేనికి కూడా ఆధారాలు లేని మాటలు మాట్లాడితే మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఈరోజు మీరు జనారణ్యం లేని చోట మాస్టర్ ప్లాన్ రోడ్లు వేశారని ఇదే తెలుగుదేశం పార్టీ మాట్లాడుతుంది, మీరు మాట్లాడుతున్నారు. మరి ఆ ప్లాన్ డిజైనింగ్ చేసినప్పుడు తుడా చైర్మన్ గా మీరే కదా ఉన్నారు, ఆ ప్లాన్ రిలీజ్ చేసినప్పుడు తుడా చైర్మన్ గా మీరే కదా ఉన్నారు. మరి అప్పుడు మీకు తెలియలేదా అక్కడంతా జనావాసాలు లేవు, అక్కడంతా మనం రోడ్లు వేయడము ఎందుకు అనే ప్రశ్న మీరు మీకు ఎందుకు వేసుకోలేదు? ఆ రోజు మాస్టర్ ప్లాన్ రోడ్లు ప్లాన్ రిలీజ్ చేసింది మీరే కదా, అప్పుడు తుడా చైర్మన్ గా వ్యవహరిస్తున్నది మీరే కదా. ప్లాన్ రిలీజ్ చేసిన వాళ్ళు తప్పు లేదు, మేము ప్రజల సౌకర్యం కోసం రోడ్లు వేసిన దానికి మేము ఆ తప్పు. ఏమన్నా కొంచెమన్నా మాట్లాడే దాంట్లో కొంచెమన్నా శానిటీ ఉండాలి. ఈరోజు ఒక యాదవ కార్పొరేషన్ చైర్మన్ అయినారు మీరు, మీరు గుడ్డల మీద చేసుకొని చెప్పండి, ఈ రాష్ట్రంలో ఉండే యాదవ సోదరులకు కావచ్చు, లేదా ఈ తిరుపతిలో ఉండే యాదవ సోదరులకు కావచ్చు, నేను నా కార్పొరేషన్ ద్వారా నేను పలానా సహాయం చేశాను, పలానా ఆర్థిక సహాయం చేశాను, నా కార్పొరేషన్లో నిధులు ఉన్నాయి, నా కార్పొరేషన్ నిధులతో నేను పలాని యాదవ సోదరులందరికీ కూడా నేను సాయం చేశానని మీరు చెప్పగలరా? కాబట్టి టీటీడీ చైర్మన్ గారి దయా చూపుల కోసం ఎదురు చూసి మీకేదో టికెట్లు దర్శనాలు దక్కుతాయని మీరు మాట్లాడితే ప్రజాక్షేత్రంలో చాలా అవహేళన అయిపోతారని మరొకసారి గుర్తు చేస్తూ, ఈ యాదవ కార్పొరేషను, దీని నిధులు, మీరు చేస్తున్నటువంటి పనులు, వీటి మీద మళ్ళీ ఒకసారి కలుసుకున్నప్పుడు ఖచ్చితంగా చర్చించుకుందాం. కాబట్టి ఏదైనా మాట్లాడేటప్పుడు మీరు కూడా ఒకసారి ఆలోచించుకొని మాట్లాడాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.